నమస్తే అండి, నేను Ratna pilla. భాష లేనిదే జాతి లేదు, భాష లేనిదే సంస్కృతి లేదు అని ఈ నినాదాన్ని నమ్మి ప్రతి ఒక్కరూ తమ మాతృభాషను గౌరవించాలి. ఎందుకంటే ఈరోజు అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం. సో ఈ సందర్భంగా అసలు తెలుగు భాష అంతరించిపోతుందా లేదా మాతృభాష యొక్క ప్రాముఖ్యత ఏంటి, అలాగే తెలుగు భాష అంతరించిపోవడానికి కారణాలు ఏంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాం. సో భాష గౌరవానికి ఒక ఉద్యమంగా తీసుకురావాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది అని చెప్పొచ్చు. ఫిబ్రవరి 21న అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవాన్ని మనం ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటాం. అయితే ఈరోజు భాషా వైవిధ్యాన్ని గౌరవిస్తూ ప్రతి భాషకి ఒక సంస్కృతిని పరిరక్షించాల్సిన అవసరాన్ని గుర్తు చేస్తుంది. 1999లో యునెస్కో ఈ రోజును అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవంగా ప్రకటించింది. అయితే మాతృభాష ప్రాముఖ్యత ఏంటి అంటే మనలో వ్యక్తిత్వ వికాసం ఎక్కువ అవుతుంది. మాతృభాషలో భావ వ్యక్తీకరణ సహజంగా చాలా ప్రభావవంతంగా ఉంటుంది అని నిపుణులు చెప్తారు. అలాగే జ్ఞాన వికాసం అంటే చిన్నపిల్లలు మాతృభాషల్ని ఎప్పుడైతే నేర్చుకుంటారో ఇతర భాషల్ని చాలా తొందరగా అర్థం చేసుకోగలరు అని కూడా చెప్తారు. సో సాంస్కృతిక పరిరక్షణ అలాగే ఇవన్నీ కూడా భాష ద్వారానే ప్రజలకు వస్తాయి. సంస్కృతి సాంప్రదాయాలు నిలుస్తూ ఉంటాయి. అలాగే సామాజిక ఐక్యత మాతృభాషలోనే వస్తుంది. ఈ మాతృభాషలో మాట్లాడడం వల్ల సమాజంలో ఐక్యతని అలాగే అనుబంధాన్ని పెంపొందించవచ్చు అని కూడా మనం చెప్పుకోవచ్చు. సో మాతృభాషని కాపాడాల్సిన అవసరం ప్రపంచంలో చాలా భాషలు ఉన్నాయి, అలాగే క్రమంగా అంతరించిపోతూ ఉన్నాయి. కానీ కాపాడాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. ఈ యువతలో స్థానిక భాషల పట్ల అవగాహన అనేది ఖచ్చితంగా తగ్గిపోతుందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే భాషా సంస్కృతిని కాపాడడానికి ఫస్ట్ ఇంట్లోనూ అలాగే పాఠశాలలోనూ మాతృభాషని, తెలుగు భాష అంతరించిపోతుందా అంటే ఖచ్చితంగా అంతరించిపోతుంది అని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రస్తుతం తెలుగు భాష, మన తెలుగు భాష ఏంటంటే ఎన్నో శతాబ్దాల చరిత్ర కలిగింది, సాహిత్యం కలిగిన గొప్ప భాష. కానీ ఈ ఆధునిక యుగంలో మారుతున్న జీవన శైలి వల్ల కావచ్చు, గ్లోబలైజేషన్ ప్రభావం వల్ల కావచ్చు, తెలుగు భాష ఉపయోగం తగ్గిపోయిందనే చెప్పుకోవచ్చు. తెలుగు భాషకి ఎదురవుతున్న అనేక సమస్యలు, ఇప్పుడు ఇంగ్లీషు అనేది విద్యా వ్యవస్థలో ఇంగ్లీష్ మీడియంలో ఉండడం వల్ల, అలాగే ప్రస్తుతం తల్లిదండ్రులు కూడా పిల్లల్ని ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళలోనే జాయిన్ చేస్తున్నారు. ఇంగ్లీష్లోనే చదివితేనే వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి అని వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడుతుంటే ఆనందపడే వాళ్ళని చూస్తున్నాం. సో ఇంగ్లీష్ అనేది ఒక లాంగ్వేజ్ మాత్రమే, కమ్యూనికేషన్ మాత్రమే, అదొక నాలెడ్జ్ కాదు. కానీ ఇంగ్లీష్ మాట్లాడితేనే వాళ్ళకు గ్రేట్ అనే విధంగా మారిపోయింది. యువతలో కూడా సొంత భాషపై గౌరవం అనేది తగ్గిపోయింది. ఫోన్లో కానీ ఇంటర్నెట్ కానీ ఇవన్నీ ఈ ప్రచార సాధనాలన్నింటిలో కూడా తెలుగులో కాకుండా తెలుగు మాటలు కూడా మనం ఇంగ్లీష్లోనే టైప్ చేసుకోవడము. సో ఈ విధంగా ఏమైపోతుందంటే తెలుగు అనేది అసలు మాట్లాడడానికి ఇష్టం లేని భాష కింద మారిపోయింది. సో దీనికి కారణము చదువుకున్న స్కూల్ ఒకటి, అలాగే తల్లిదండ్రులు కూడా బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. తెలుగు భాష ప్రమాదంలో పడిందని ఉంది. ఎందుకంటే ఈ ఆధునిక ఈ శైలిలో అందరూ కూడా అధిక ప్రాధాన్యత ఇంగ్లీష్కే ఇస్తున్నారు. ఎందుకంటే ఉద్యోగ అవకాశాలు ఇంగ్లీష్ మాట్లాడడం వల్లే వస్తుంది అనడము, స్థానిక భాషలన్నీ కూడా కనుమరుగైపోయి ప్రాధాన్యత అనేది కూడా చాలా తగ్గిపోవడం కూడా మనం చూసాము. యునెస్కో అనే సంస్థ రీసెర్చ్ చేసినప్పుడు అతి కొద్ది రోజుల్లో మరణించే భాష తెలుగు భాష అని కూడా ప్రకటించడం చూసాము. సో ఖచ్చితంగా తెలుగు భాషని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పిన కన్నడిగుడు మన తెలుగువాడు కాదు. తెలుగు భాష కోసం చాలామంది విదేశీయులు కూడా నేర్చుకుని ముందుకు తీసుకెళ్ళిన వ్యక్తులు కూడా మనం చూసాము. కానీ మన భాష మనకి మన భాష మీద మనం పట్టు కోల్పోయామని చెప్పుకోవచ్చు. ఇంకొన్ని రోజులైతే తెలుగు రాసే వాళ్ళ సంఖ్య తగ్గిపోతుంది. కాబట్టి ప్రభుత్వకి సంబంధించిన వ్యవహారాల్లో కూడా, ప్రభుత్వ పాలనకు సంబంధించిన వ్యవహారాల్లో కూడా ఇంగ్లీష్ భాషనే ఉంటుంది. సో కాబట్టి మాతృభాషని మాట్లాడకపోవడము, అలాగే మాతృభాషలో ఏ విధమైన కార్యక్రమాలు, కార్యకలాపాలు కూడా చేయకపోవడం వల్ల మనం ఇంగ్లీషునే ఎక్కువ ముందుకు తీసుకెళ్ళడం అనేది మనకు తెలియకుండానే జరిగిపోతుందేమో. సో కాబట్టి ప్రభుత్వం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ని వద్దు అనడం లేదు, కానీ తెలుగుని నిర్లక్ష్యం చేస్తే ఖచ్చితంగా మన ఉనికిని కోల్పోయే పరిస్థితి వస్తుంది. తెలుగు భాష రక్షణకి ప్రభుత్వంతో పాటు మనకు కూడా బాధ్యత ఉంది. ఈ కొన్ని విధానాల్లో మార్పులు తీసుకురావాలి. భాషను బలపరిచే విధంగా పాఠ్యపుస్తకాలు ఉండాలి. అలాగే మన ఇంట్లో మాతృభాష వాడకాన్ని పెంచాలి. మన పిల్లలతో తెలుగులో మాట్లాడే విధంగా తెలుగులో మనం మాట్లాడుతూ మంచి మాటలు వాళ్ళకి చెప్పాలి. అలాగే సాంకేతికతలో అంటే మనం ఉపయోగించే మొబైల్స్ యాప్స్ అవి కూడా తెలుగులో ఎక్కువ వచ్చేటట్లు, వెబ్సైట్లో ఎక్కువ తెలుగు ఉండేలా కూడా ప్రోత్సహించాలి. మనం కూడా దాన్ని వాడటం మొదలు పెట్టాలి. సో అలాగే తెలుగు పుస్తకాల్ని ఎక్కువగా చదివేలాగా పిల్లల్ని, అలాగే తెలుగు సాహిత్యాన్ని ప్రోత్సహించే విధంగా భాషా పరిరక్షణ కోసం మనందరం కూడా నడుం బిగించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తెలుగు సినిమాలు, సీరియల్స్, యూట్యూబ్ ఛానల్స్లో ఆల్మోస్ట్ తెలుగు మాటలు కనుమరుగైపోతున్నాయి. ఎందుకంటే నేను మాట్లాడిన చాలా మాటలు కూడా ఇంగ్లీష్ వర్డ్సే రావడం అనేది, ఎందుకంటే అది అలవాటు అయిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా మనం దీని మీద దృష్టి అనేది పెట్టాలి. సో భాషని కాపాడుకోవడం అంటే మన ఊపిరిని కాపాడుకోవడమే. సో దీన్ని గుర్తుపెట్టుకొని మన భాష యొక్క గొప్పతనాన్ని, చరిత్రని మనం మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ తమ మాతృభాషని గౌరవిస్తూ భవిష్యత్ తరాలకి తెలుగు భాషను అందించే బాధ్యతని తీసుకోవాలి. అలాగే తెలుగు మాట్లాడడమే కాదు, తెలుగు రాయగలగాలి. సో తెలుగులో ఆలోచించగలగాలి. సో అప్పుడే మన భాషని కాపాడుకున్న వాళ్ళం అవుతాం. సో దేశం మారినా, కాలం మారినా మన మాతృభాష నిలిచిపోవాలి. సో మరొక్కసారి అందరికీ అంతర్జాతీయ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ.